శ్రీమన్మహాభారతము రెండు వందల ఎనభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట ఎనభై మూడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు ధౌమ్యుడిని పురోహితునిగా వరించారు. ధౌమ్యుడు కూడా పాండవులను అంగీకరించాడు. ఇక వారందరూ కలిసి పాంచాలి స్వయంవరానికి వెళ్ళాలి అని నిర్ణయం చేసుకున్నారు. ఐదుగురు సోదరులు ద్రౌపదిని చూడటం కోసమని ఆ మహోత్సవభరితమైనటువంటి పాంచాల దేశానికి బయలుదేరారు. తల్లితో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అట్లా చేస్తూ ఉండేటటువంటి పాండవులు దారిలో చాలామంది బ్రాహ్మణులను చూశారు. బ్రహ్మచారులైనటువంటి ఆ బ్రాహ్మణులు పాండవులతో, మీరంతా ఎవరు? క్వ భవంతో గమిష్యంతి కుతోవా అభ్యాగతా ఇహ, మీరెక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడకు వెడుతున్నారు అని బ్రాహ్మణులు అడగ్గానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తములారా, మేము అన్నదమ్ములం. ఏకచక్రపురము నుండి మా తల్లిని వెంటబెట్టుకొని వస్తూ ఉన్నాం అని. అయితే మీరంతా ఎవరో చెప్పండి అని ఆ ధర్మరాజు అనగానే బ్రాహ్మణులంతా ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ పురుషశ్రేష్ఠులారా, మేమంతా పాంచాల దేశానికి వెడుతూ ఉన్నాం. అక్కడ ద్రుపద మహారాజు భవనములో గొప్ప స్వయంవరం జరగబోతోంది. మీరు కూడా వెళ్ళండి, లేదా అందరం కలిసే వెడదాం. అయితే ఆ ఉత్సవం చాలా అద్భుతంగా ఉంటుంది. యజ్ఞకుండములో నుండి ద్రుపదునికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె కన్నులు తామర రేకులలాగా ఉంటాయి. చాలా చూడచక్కనైనటువంటి సుకుమారి మనస్విని. అంతేకాకుండా ధృష్టద్యుమ్నుడు అని ఒక కుమారుడు కూడా ఉన్నాడు ద్రుపదునికి. ఆ ధృష్టద్యుమ్నునికి ఆమె చెల్లెలు. ఆ ధృష్టద్యుమ్నుడు కూడా కవచము, ఖడ్గము, విల్లు అన్నింటితో ప్రకాశిస్తూ యజ్ఞకుండములో నుండి జన్మించాడు.
అతని చెల్లెలే, ఆ కూతురే ద్రౌపది. అయితే ఆమె ఎక్కడ ఉన్నా సరే కొంత దూరం వరకు సువాసన కూడా వస్తూ ఉంటుంది. ఓ పురుషశ్రేష్ఠులారా, స్వయంవరము ఏర్పాటు చేయబడిన ద్రౌపదిని, ఆ మహోత్సవాన్ని చూడటానికి మేమంతా వెడుతూ ఉన్నాం. అందరం కలిసి వెడదాం రండి. అక్కడికి రాజులు వస్తారు, రాజపుత్రులు వస్తారు, చాలా గొప్ప గొప్ప దక్షిణలు మాకు లభిస్తాయి. అక్కడికి స్వాధ్యాయ పరులు అంటే వేద పండితులు వస్తారు, గొప్ప గొప్ప యువకులు వస్తారు, మహారథులు వస్తారు, మహారాజులు వస్తారు. అయితే అక్కడికి వచ్చినటువంటి రాజులంతా స్వయంవరములో తమకు విజయము లభించాలని అనేక రకాలైనటువంటి దక్షిణలు, కానుకలు, ఆవులను, ధనాన్ని, భక్ష్య భోజ్యాదులను వారందరూ దానం చేస్తూ ఉంటారు. ఆ దానాలన్నీ అందుకొని ఆ స్వయంవరాన్ని, ఆ ఉత్సవ వైభవాన్ని తనివి తీరా చూడడానికని వెడుతూ ఉన్నాం. మీరు కూడా రండి. అక్కడికి దేశ దేశాల నుండి నటులు, చాలామంది నర్తకులు, ఎందరో బలవంతులైనటువంటి యోధులు కూడా వస్తారు. ఆసక్తికరంగా ఉంటుంది అక్కడి సన్నివేశం. అక్కడ ఆ సన్నివేశాన్ని చూసి రాజులు చేసేటటువంటి దానాలను పుచ్చుకొని మనమంతా మళ్ళీ తిరిగి రావచ్చు. మీరు కూడా రండి. అయితే మిమ్మల్ని చూస్తూ ఉంటే దర్శనీయాంశ్చ వః సర్వాన్ దేవరూపానవస్థితాన్, మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు, దేవతల్లాగా ఉన్నారు మీరు ఐదుగురు. మిమ్మల్ని ద్రౌపది తప్పకుండా వరిస్తుంది. ఈడు జోడు కూడా మీకు బాగుంటుంది. అయం భ్రాత తవ శ్రీమాన్ దర్శనీయో మహాభుజ. ఆ బ్రాహ్మణులు ఈ ఐదుగురిలో అర్జునుడిని చూసి, మీ ఈ తమ్ముడు చాలా అందంగా ఉన్నాడు, కళగా ఉన్నాడు, మంచి మహావీరుడుగా ఉన్నాడు. నియుజ్యమానో విజయే సంగత్యా ద్రవిణం బహు. ఈ తమ్ముడిని కనుక స్వయంవరానికి పంపిస్తే గొప్ప సంపదను తీసుకొని వస్తాడు, వివాహం కూడా చేసుకొని వస్తాడు, మీకు తప్పకుండా సంతోషాన్ని కలిగిస్తాడు అని బ్రాహ్మణులు పాండవులతో అనగానే అప్పుడు యుధిష్ఠిరుడు ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ బ్రాహ్మణులారా, ఆ కన్యా స్వయంవర మహోత్సవాన్ని చూడటానికి మేము కూడా వస్తామైతే మీతో పాటు మనమందరం కలిసి వెడదాం అంటూ అందరూ బయలుదేరుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ,
నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.